స్తోత్రం. ప్రేమ కనికరం గల దేవానికి స్తోత్రం ప్రభు. ఉదయకాల సమయంలోనైనా అవకాశం ఇచ్చిన విధానం బట్టి నీకు వందనములు, స్తోత్రం ప్రభు. అయ్యగారితోనైనా వాక్యం తెలియజేసావు ప్రభు. నీ వాక్సర జీవితం నడుచుకునే భాగ్యం దయచేయండి నైనా. ఈ లోక శరీరాశ తండ్రి మాకు ధనము శాస్త్రం కాదు ప్రభు, నీ పరలోక రాజ్యం శాస్త్రం అని తెలియజేసావు ప్రభు. ప్రభు, నీ బంగారు పాదన కొందనములు, స్తోత్రం. నైనా మా భుజారం అంతా కాచి కాపాడి నైనా ఉదయకాల సమయం నైనా మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనములు, దేవుని స్తోత్రం ప్రభు. ఇచ్చిన కానుకలు ఇంతకింత అభివృద్ధి పరచండి, దీవించండి, ఆశ్రయించండి. అయ్యగారు చెప్పిన వాక్యం దీవించి బలపరుచుకొని మా ఉదయంలో నాడబడే శక్తిని దయచేయండి. ఆ ఒకసారి జీవితాన్ని నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. అమ్మగారిని అయ్యగారిని దీవించండి, ఇచ్చిన సంతానాన్ని దీవించండి, ఇంకా అభివృద్ధి పరచండి. నీ సేవలో బలంగా వాళ్ళకి సాయం చేయండి, ఆశీర్వదించి బలపరచుకోండి. నేను చేసిన ప్రార్థనలను తప్పును క్షమించమని వేసినాను అనుకుంటున్నాను తండ్రి, ఆమేన్.